polavaram ప్రాజెక్టు నిర్వాసితుల సమస్యను రెండు వేల ఇరవై ఏడు కల్లా పరిష్కరిస్తామన్నారు polavaram అసెంబ్లీ జనసేన అభ్యర్థి చిర్రి బాలరాజు. పోలవరంను ప్రత్యేక జిల్లాగా మార్చుతామని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఇచ్చిన హామీ నెరవేర్చుతారని ఆయన తెలిపారు. కూటమి అధికారంలోకి రావడం ఖాయమని, వైసీపీ నూట డెబ్బై ఐదు కాదు పదిహేడు స్థానాలకే పరిమితం కాబోతుందంటున్న చిర్రి బాలరాజుతో మా ప్రతినిధి Parku face to face.
Polling ప్రక్రియ ముగియడంతో దాదాపు మూడు వారాల పాటు కౌంటింగ్కు సమయం ఉంది. ఈ లోప ఏదైతే కూటమి ఒకవైపు, మరోవైపు వైసీపీ ఒకవైపు విజయం తమదే అంటూ ధీమా వ్యక్తం చేసినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. ప్రస్తుతం polavaram అసెంబ్లీ నుంచి జనసేన అభ్యర్థిగా పోటీ చేస్తున్న చిర్రి బాలరాజు ఇప్పుడు మనతో ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఎలా ఉంది పోలింగ్ అయిపోయింది, పోలింగ్ ప్రక్రియ అసలు ఎలా జరిగింది అనుకుంటున్నారు? అంత శాంతియుతంగా ఉందా?
ఆ, polavaram కాన్స్టిట్యున్సీలో బాగానే జరిగింది. కానీ వైసీపీ మండల నాయకులు కొద్దిగా ఇష్యూ చేయాలని చూసినా కూడా మా నా జనసేన నాయకులు కానీ టీడీపీ నాయకులు కానీ సమయం పాటించి గొడవలు జరగకుండా చూసుకున్నారు. ఆల్వేజ్ polavaram కాన్స్టిట్యున్సీ అంతా బాగా ప్రశాంతంగా జరిగింది.
అంటే పోటాపోటీగా ప్రచారాలు చేశారు, ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అనుకుంటున్నారు?
అంటే తప్పకుండా ప్రజలందరూ కూడా ఆశీర్వదిస్తారని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే ఈ ఐదేళ్ల పరిపాలనలో వైసీపీ పాలన ఎలాగుందో ప్రజలందరూ చూశారు. కానీ మాకు ఏజెన్సీ గ్రామాల్లో కూడా ఇంత స్వచ్ఛందంగా రోజు సిక్స్టీ ఫైవ్ సెవెంటీ పర్సెంట్ పోలయ్యేటువంటి ఎన్నికల్లో ఈరోజు ఇంచుమించు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ పోలైందంటే ఎంత అవేర్నెస్తో ఈరోజు ప్రజలందరూ ఓటేశారో మనకందరూ గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఈరోజు ప్రతి ఒక్కరు కూడా మేము ఓటు వేసి అలాగే ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాన్ని మార్చాలి, మన భవిష్యత్తుని మన పిల్లల భవిష్యత్తుని మార్చాలి అన్న ఒక నినాదంతో ఈరోజు ఈ ప్రభుత్వాన్ని గద్దె దించడానికి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ జరిగిందంటే తప్పకుండా కూటమి ఏదైతే ఉందో కూటమిని తప్పకుండా వీళ్ళందరూ ప్రజలందరూ కూడా గద్దెక్కిస్తారండి.
అంటే janasena party అభ్యర్థిగా మీరు పోటీ చేశారు polavaram అసెంబ్లీలో, కానీ అంతకుముందు ఎప్పుడు కూడా గాజు గ్లాసు అక్కడ విజయం సాధించినటువంటి అవకాశం, గత ఎన్నికలు కూడా మీరే పోటీ చేశారు. కానీ ఇప్పుడు ఏ విధంగా జనసేన పుంజుకుందనుకోవచ్చు? ఒకవైపు ప్రత్యర్థులు మీపై అనేక విమర్శలు చేశారు, మీ వెనుక అదృశ్య శక్తి ఉందంటూ కూడా ఆరోపణలు చేశారు, ఎలా సమాధానం చెప్తారు దాన్ని?
అంటే రెండు వేల పంతొమ్మిదిలో janasena party అనేది స్ట్రక్చర్ గ్రామాల్లో లేదండి. తర్వాత పోటీ చేసిన తర్వాత నేను ఐదు సంవత్సరాల్లో ప్రజా పోరాటం అనేది నీటి గురించి కానీ, అలాగే సత్యసాయిబాబా ఏదైతే వాటర్ ఉందో దాని గురించి, నిర్వాసితుల సమస్యల గురించి, రోడ్ల గురించి, ఇల్లు గురించి, ఇలాగా ఈ ఐదేళ్లలో కూడా ప్రజలతో దగ్గర అవడానికి ప్రజా సమస్యలకై పోరాటం చేయడం జరిగింది. ఈరోజు janasena party అని ఈరోజు ప్రత్యేకించి ఇక్కడ తీసుకోవడం కారణం కూడా polavaram నియోజకవర్గంలో janasena party నాయకులు కానీ స్ట్రక్చర్ కానీ బలంగా ఉందని ఈరోజు పవన్ కళ్యాణ్ గారు polavaram ప్రాజెక్టు సంబంధించి సీటు తీసుకోవడం జరిగింది. అలాగే ఈరోజు వైసీపీని అలాగే ఇటు janasena party, టీడీపీ పార్టీ మూడు పార్టీలు, ఈ రెండు పార్టీలు కలిసి ఈరోజు పోలవరం నియోజకవర్గంలో గట్టిగా క్యాంపెయిన్ చేయడం జరిగింది. వాళ్ళు ఏదైతే రెండు వేల పంతొమ్మిదిలో హామీలు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చలేదు. ఆ హామీలు మేము తప్పకుండా నెరవేరుస్తామని ప్రజల్లో మేము చెప్పడం జరిగింది. ప్రజలందరూ కూడా ఈరోజు ఎన్డీఏ కూటమి వస్తేనే రెండు వేల పదిహేడులో ఏదైతే polavaram project seventy five percent పూర్తయిందో అప్పటి నుంచి రెండు వేల పంతొమ్మిది ఈ అధికారం వచ్చిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఈ రోజు వరకు కూడా పోలవరం ప్రాజెక్టు మీద ఎటువంటి పనులు చేయడం కానీ, అలాగే నిర్వాసితులకు సంబంధించి ఎటువంటి నష్టపరిహారం కానీ, రోడ్ల విషయాల్లో కానీ ఎలాంటిది కూడా చేయలేదు. ఇవన్నీ కూడా మేము వాళ్ళు ఏదైతే ఇచ్చినటువంటి మాటల్ని వెనక్కి తీసుకున్నారో, అలాగే మాట తప్పన మడమ తిప్పనని ఈరోజు జగన్మోహన్ రెడ్డి అలాగే అక్కడ ఉన్నటువంటి ఏదైతే నాలుగు సార్లు గెలిచి ఈరోజు ప్రజలకి ఎటువంటి సేవ కానీ ఎటువంటి అభివృద్ధి కానీ చేయలేనటువంటి అసమర్థత ఎమ్మెల్యే తెల్లం బాలరాజుని ఖచ్చితంగా ఓడించాలని ప్రజలు కంకణం కట్టుకున్నారు. అదేవిధంగా ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా ఈరోజు నిన్న జరిగినటువంటి ఓటింగ్లో మీ అందరూ చూసే ఉంటారు, ప్రతి ఒక్కరు కూడా ఓటు వేసి రేపు ఎన్డీఏ కూటమిని గెలిపిస్తున్నారని.
అంటే దాదాపు ఏడు మండలాలు ఉన్నాయి పోలవరం అసెంబ్లీలో. విలీన మండలాలు కుక్కునూరు, వేలేరుపాడు మండలాల్లో ప్రజలు ఇంకా ఎన్నో అవస్థలు పడుతున్నారు. అటు జిల్లా కేంద్రం దూరం అయిపోయింది, అభివృద్ధికి కూడా దూరం అయిపోయారు. అటువంటి వారిపై మీరు ఎటువంటి దృష్టి సారిస్తారు? ఒక గిరిజన బిడ్డగా గిరిజన ప్రాంతానికి ఏం చేయబోతున్నారు?
మొన్న ముప్పై తారీఖున పవన్ కళ్యాణ్ గారు ఎన్నికల్లో సంబంధించి ప్రచారానికి వచ్చారు. ఆ రోజు కొయ్యలగూడెంలో సభలో ఒకటే అన్నారు, రెండు వేల ఇరవై నాటికల్లా పోలవరం ప్రాజెక్టు పూర్తి చే పూర్తి చేస్తాము. ఎందుకంటే ఎన్డీఏ కూటమి జ జనసేన, బీజేపీ అలాగే తెలుగుదేశం ఈ మూడు పార్టీలు ఉన్నాయి. తప్పకుండా బీజేపీ పెద్దలు ఏదైతే మోదీ గారు ఉన్నారో ఆయన మీరు తప్పకుండా ఆ ప్రాజెక్టుని పూర్తి చేయాలని చెప్పడం జరిగింది. దానికి అను అనుసంధానంగా ఆ రోజు సుమారు ఇక్కడ ఉన్నటువంటి నిర్వాసితుల కోసం కోటి రూపాయలు పవన్ కళ్యాణ్ గారు ప్రకటించడం జరిగింది. అలాగే వెంటనే ఎంపీ అభ్యర్థి అయినటువంటి పుట్టా మహేష్ గారు కూడా కోటి రూపాయలు ప్రకటించారు. అంటే అధికారం లేకపోయినా కూడా ఈరోజు ప్రజల కోసం ఏదో చేయాలి, ప్రజల సమస్యలపై పోరాడాలన్న ఒక ఉద్దేశంతో janasena party ముందుకుంది. కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరు కూడా పోలవరం కాన్స్టిట్యున్సీలో జనసేన పార్టీని అలాగే టీడీపీ, బీజేపీ పార్టీ ముగ్గురు పార్టీలని ఆదరిస్తున్నారు. అలాగే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు నిర్వాసితుల కోసం తప్పకుండా మా ప్రభుత్వం వస్తే ఇరవై ఏడు కల్లా పూర్తి చేయడం జరుగుతుంది. అలాగే నిర్వాసితులు ఏదైతే అనేకమైన సమస్యలతో బాధపడుతున్నారో ఆ సమస్యలన్నీ కూడా janasena party అధికారంలోకి వచ్చిన వెంటనే, అలాగే అనుభవజ్ఞమైనటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆ సారథ్య సారథ్యంలో పోలవరం ప్రాజెక్టు ప్రారంభిస్తామండి.
అంటే పోలవరంలో ఎలా ఉంటే ఏలూరు పార్లమెంట్లో కానీ రాష్ట్రంలో కానీ ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అనుకుంటున్నారు? అటువైపు Y C P why not one seventy five ఉంటుంది, ఎలా ఉంటుంది?
వస్తున్నాం. వాళ్ళు one seventy five one seventy five అంటున్నారు. ఒకటే చెప్తున్నాం, ఆ పక్కన ఫైవ్ తీసేసి పదిహేడు సీట్లు కూడా మీకు రావు. తప్పకుండా ప్రజలందరూ కూడా బుద్ధి చెప్తారు. మీరు ఏదో ఉబ్బును చూసి బలం అనుకుంటున్నారు, ప్రజలందరూ కూడా తెలుసు. మీ ఐదేళ్లలో ఐదేళ్లలో ఏదైతే మీరు ఐదేళ్లలో ఏదైతే మీరు ప్రజల కోసం మేము చేసామని అంటున్నారో ఈరోజు ప్రజలందరూ కూడా అదే భావంతో ఉన్నారు. తప్పకుండా మీకు బుద్ధి చెప్పే రోజులు దగ్గర పడ్డాయి.
Thank you. అది చూస్తే ఈరోజు polavaram అసెంబ్లీలో ఉన్నటువంటి నిర్వాసితుల సమస్యలు, polavaram ప్రాజెక్టు నిర్మాణాన్ని కూడా రెండు వేల ఇరవై ఏడు కల్లా పూర్తి చేస్తాం. అలాగే గ్రామీణ ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్న ప్రతి సమస్యను కూడా కూటమి ద్వారా అధికారంలోకి వచ్చాక తాము పరిష్కరిస్తామంటూ, రాబోయేది వైసీపీ ప్రభుత్వానికి కేవలం పదిహేడు సీట్లే, అటు కూటమి పెద్ద ఎత్తున కూడా అధికారంలోకి రాబోతుంది అంటూ కూడా polavaram అసెంబ్లీ అభ్యర్థి చిర్రి బాలరాజు ధీమా వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ మధుతో భార్గవ్, inews, Eluru జిల్లా నుంచి.